హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. పానీపూరితో మీ ముందుకు వచ్చేసానండి. పానీపూరి ఎలా చేసుకోవాలో చూడండి. ఈ గ్రీన్ చట్నీ తయారు చేసుకోవాలి ఫస్ట్, పుదీనా చట్నీ. దానిలోకి నిమ్మకాయ కావాలి, కొత్తిమీర, పుదీనా, కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకోండి. అది గ్రైండ్ చేసి ఒక పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేయండి. ఒక హాఫ్ నిమ్మకాయ పిండండి, అరచెక్క నిమ్మకాయ పిండండి. ఇలా పుదీనా చట్నీ రెడీ అయిపోతుంది. పానీ పూరి కన పానీకి అనమాట. అదిగోండి అలా తయారవుతుంది. దీన్ని కొంచెం చింతపండు నీళ్ళు తీసుకోండి, నిన్న అక్కర్లేదు, ఒక నాలుగు చెంచాలు చింతపండు నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్ళల్లో రెండు రెండు గ్లాసులు నీళ్ళు పోసేయండి. ఆ పుదీనా పచ్చడి వేసేసి రెండు గ్లాసులు నీళ్లు పోసి సోడా ఉప్పు, మామూలు ఆ కారం వేసేసి, ఆ పొడి చాట్ మా చాట్ మసాలా వేసేసి, బ్లాక్ సాల్ట్ వేయండి, పెప్పర్ పొడి వేయండి. వేసేసి కలిపేసేయాలి. అప్పుడు పానీ రెడీ అయిపోతుంది. ఉప్పు సరిపడా చూసి, బ్లాక్ సాల్ట్ వేసాము, ఉప్పు సరిపడా చూసుకోండి. ఇంకా వాటర్ పడతాయండి, వాటర్ పోసుకోండి. పలచగానే ఉండాలి కదా, ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలా వేస్తే మనకి పానీ ఎట్లా ఉంటుందో పానీపూరీలు బయట అలా చేసుకోవాలి. పానీ రెడీ అయిపోయింది. ఇక కూర చేసుకోవాలి. స్టఫ్కి బంగాళదుంపలు ఉడకబెట్టి పెచ్చు తీసుకోవాలి. అది పెచ్చు తీసేసుకున్నాక బఠానీ ఉడకపెట్టి తీసుకోవాలి. ఆ బఠానీ, బంగాళదుంప, కొత్తిమీర, బ్లాక్ సాల్టు, కొంచెం బ్లాక్ సాల్ట్, ధనియా పౌడరు ఒక చెంచా ధనియా పౌడరు, అర చెంచా బ్లాక్ సాల్టు, చాట్ మసాలా అది కూడా దగ్గర దగ్గర చెంచాడు వేయండి. అంతే, అన్నీ కలిపి బాగా కలిపేసేయండి. కలిపాక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకోవాలి, ఆ ఉల్లిపాయ కూడా వేయాలి.
అబ్బా ఎంత బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఉల్లిపాయ వేసేసి కలిపేసేయండి. అంతే, చాట్ అంతా కూర రెడీ అయిపోయింది. మసాలా కూర రెడీ అయిపోయింది. అదిగో ఆ పాన్ పూరీలో ఆ కూర పెట్టుకుని ఫస్ట్ కూర పెట్టుకోండి. తర్వాత ఉల్లిపాయ కొత్తిమీర తరిగి పెట్టాను చూసారా, అది ఉల్లిపాయ కొత్తిమీర వేసేయండి. అప్పుడు పానీ పోసుకోండి, లేకపోతే ముంచి తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేను వీడియోలో చూపించడం కోసం పోస్తున్నాను. మీరు ఇలా ముంచి పెట్టేసేయచ్చు, బయట బజార్లలో పెడతారే అలా పెట్టేసేయచ్చు. అన్నీ రెడీగా ఉన్నాయండి, చక్కగా ఉంది పానీపూరి. బాగుండ్లా? చివరి వరకు చూడండి, మీరు చేసుకోవచ్చు. చివరకు చూస్తేనే కదండి మీరు చేసుకోగలిగేది. అంతే, పానీపూరి రెడీ అయిపోయింది, మీరు చేసుకోండి. రైట్.